హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కందిపప్పు ములక్కాడ సాంబార్ ఎలా తయారు చేసుడో నేను చూపెడతాను. కందిపప్పు ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ములక్కాడ, మిర్చి, ఉల్లిగడ్డ కడిగేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కందిపప్పు ఉడకబెట్టాలి. పప్పు ఉడికిన తర్వాత కొంచెం గిట్లా అనుకోవాలి చెంచాతోని. చెంచాతోని ఇట్లా అనుకున్నాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇది కొంచెం కారపొడి వేసుకోవాలి. నేను కొంచెమే వేసుకుంటున్నా, ఎందుకంటే నేను మిర్చి కోసిన కాబట్టి. కారపొడి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపులుసు పోసుకోవాలి. ఇంకొంచెం చింతపులుసు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. మిర్చి వేసుకున్నాక ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మసిలేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ములక్కాడలు వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. ములక్కాడలన్నీ ఉడికినాక తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీరాకు వేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత సైడుకు దించి పెట్టుకోవాలి. తాలింపు పెట్టాలి. దించుకొని నూనె పోసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఎల్లిపాయ జీలకర్ర దంచుకోవాలని చెప్పిన కదా, అది తాలింపుకు వేసుకోవాలి.
గోలిన తర్వాత పప్పు అన్నది పప్పు ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకోవాలి. ఇలా తాలింపు పెట్టిన తర్వాత ఒక నిమిషం స్టవ్ మీద ఉంచి దించాలి. దించిన తర్వాత అయిపోయినట్టే, సాంబార్ రెడీ.